అందరికీ నమస్కారం అండి మనందరికీ తెలుసు ఈరోజు నర్సీపట్నంలో ఎంతో ప్రతిష్టాత్మకంగా రోడ్ వైండింగ్ కార్యక్రమం గత కొన్ని రోజుల నుంచి కూడా చేయడం జరుగుతుంది అయితే ఈ కార్యక్రమం మొదలుపెట్టిన దగ్గర నుంచి కూడా ఎన్నో అడ్డంకులు చెప్పాల్సింది ఏంటంటే అయ్యన్న పద్ధతి ఎన్నో విధాలుగా ఒక పక్క చాలా మందిపై కోర్టులో కేసు వేయించడం దాన్ని ఆపేలాగా ప్రయత్నాలు చేయడం దాని తర్వాత అయ్యప్ప టెంపుల్ కూడా దాకా స్టే తాయడం దాకా రకరకాల అడ్డంకులు ఎందు కూడా కొత్త కొన్ని రాళ్ళు కూడా చూస్తున్నాం మనం ఎందుకంటే అంటే ఆయన హయాంలో మంత్రిగా ఉన్నప్పుడు కూడా చేయలేని పరిస్థితి ఎందుకంటే నిన్ననే ఒక కామెంట్ కూడా చేశాడు ఇక్కడ ఇక్కడ ఇదంతా వంద చేస్తాడు అక్కడి నుంచి అనుభవి చేస్తాడు చిల్లర వచ్చిందని చెప్పి అంటాడు అప్పుడే చెప్పి నిన్న కూడా చెప్పాను బాబు చిల్లర బ్యాచ్ కాదురా బాబు అది అయిన పద్ధతుడు నీ దగ్గర చిల్లర బ్యాచ్ అని చెప్పి ఎందుకంటే గత ఐదు సంవత్సరాల కాలంలో ఒక స్టేట్మెంట్ ఇవ్వడం ఐదు పద్ధతుడు మరి వెంటనే ఆ వంద అడుగులు చేస్తామంటే కొంతమంది పెద్దలు వెళ్ళడం టూటికెళ్ళి ఇవ్వడం రావడం ఇదంతా కూడా ఈ సందర్భంగా అందరూ ప్రజలందరూ చూశారు ఈ రోజు మేము చేస్తుంటే దేవుడి దేవుళ్ళ మరి గౌరవ ముఖ్యమంత్రి గారు లాస్ట్ ఇయర్ వచ్చి సుమారుగా పదహారున్నర కోట్ల రూపాయలు ఇచ్చి కార్యక్రమం చేస్తుంది ఎన్నో అడ్డంకులు అయినప్పుడు కూడా చాలా మంది ఒప్పించి తొంభై అడుగులు ఒప్పించి వాళ్ళందరి దగ్గర టీడీఆర్ వాళ్ళు ఒప్పించాం అలాగే కోర్టుకెళ్ళి వాళ్ళని కూడా కొంతమంది పెద్దలు కలిసి వాళ్ళ తాలూక సహకారంతో ఈ కార్యక్రమం అంతా కూడా చేస్తున్నాం దీని మీద ఇన్ని అడ్డంకులు అలాగే ఆయన వెంకటేశ్వర టెంపుల్ దగ్గర నుంచి ఆయన చేయలేకపోయాడు కొబ్బరికాయ కొట్టాడు కానీ చేయలేకపోయి ఈ రోజు చూస్తే అక్కడికి వెళ్తే బ్రహ్మాండంగా కార్యక్రమం సుమారుగా ఆరు కోట్ల రూపాయలతో ఆ కార్యక్రమం చేస్తాం మరొక నెల రోజుల్లో పూర్తి స్థాయి అవుతుంది దీనికి తోడు ముఖ్యంగా మీకు ఈరోజు చెప్పాల్సింది ఏంటంటే ఈ రోజు నచ్చపట్నం లో గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ గారు ప్రతి సచివాలయాన్ని కూడా గడప గడుపు మన కార్యక్రమంలో భాగంగా ఇరవై లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది ముఖ్యంగా మున్సిపాలిటీకి సంబంధించి పదిహేడు సచివాలయాలు ఉంటే ఇరవై లక్షలు చొప్పున మరి అన్ని కూడా శాంక్షన్ చేశాం మళ్ళీ గౌరవ ముఖ్యమంత్రి గారి సరే మరి ముఖ్యమంత్రి గారు మరి మాకు మున్సిపాలిటీలో మరొక ఆధనంగా ముప్పై లక్షలు కావాలని చెప్పినప్పుడు మరొక ముప్పై లక్షలు చొప్పున ఐదు కోట్ల పది లక్షలు ఇవ్వడం జరిగింది ఈ వర్క్లు అన్నీ కూడా జరుగుతున్నాయి ఇది కూడా వారలు అయిపోతున్నాయి నైతిపత్రుడు ఒక పక్క ఏమో రోడ్ వైడ్ని ఇక్కడ చేస్తాడు ఒక పక్క వెంకటేశ్వరం టెంపుల్ చేస్తాడు ఇప్పుడు గ్రామాల్లో మన వార్డులో కూడా ప్రిఫరెన్స్ చేస్తాడని చెప్పి ఈ రోజు ఎంవిఎల్ఎస్ నాయుడు ఎవరు ఆయన గోల్గొండ నుంచి మన రోలుగొండ సంబంధించిన ఒక ఆశ్రమం చేత కోట్ల స్టే తెచ్చాడు అంటే ఎంత దుర్మార్గుడు అంటే అయినపత్రుడు అంటే ఆయన అభివృద్ధి చేయలేదు మీ అభివృద్ధి చేస్తుంటే రోజు స్టే వచ్చింది సుమారుగా ముప్పై ఎనిమిది వర్కుల మీద ఈ రోజు స్టే తెచ్చాడు అంటే ఎంత దౌర్భాగ్యం అంటే నర్సిపాటి నిధుల్లోనే ఎవరు చేస్తే అయినపత్ర మీద వస్తారని చెప్పి పక్కన మరి రోలుగొండకు సంబంధించి ఒక కాంట్రాక్ట్ చేత ఫొరవడ్ చేత ఆయన వేసి అంటే ఎంత దౌర్భాగ్యం అంటే ఈ రోజు మీ ద్వారా ఈ నియోజకవర్గ ప్రజలందరికీ గెలుస్తాను ఆయన చేతకాని పనులన్నీ కూడా మేము చేస్తుంటే ఆయన తట్టుకోలేకపోతున్నాడు అయితే ఒక్క విషయం చెప్పాలి మీ అందరూ కూడా ఆయన ఎన్ని కుక్తులు పలికినా సరే ఎన్ని దుర్మార్గం చేసినా సరే ఆ దేవుడు ఉన్నాడు ఎందుకంటే ఏదైతే ముప్పై ఎనిమిది వర్కుల మీద స్టే ఇచ్చాడో ఆ దేవుడు దయ వల్ల ఇప్పటికే ముప్పై ఐదు వరకులు ఆల్రెడీ చేయిస్తాం గ్రామాల్లో వార్డుల్లో నిజంగా మా దేవుడు మా వెంట ఉండడానికి ఉదాహరణ అది ఎందుకంటే ఎన్ని ఆపాలని ఆపితే చెడ్డపైర వస్తుంది ఒక ఉద్దేశంతో మరొక రెండు నెలలు స్వస్థైన ఉద్దేశం మీద ఎన్ని చేస్తాడు ఏదేమిటి కూడా దేవుడు ఈ నియోజకవర్గ ప్రజలందరూ కూడా అందగా ఉంది వాళ్ళ తాలూకా ఆశిస్తులు మాకు ఉన్నాయి ఎటు బస్సులు కూడా ఈ రోడ్లన్నీ కూడా పూర్తి చేస్తాం రేపు రాబోయే రోజులు కూడా మరిన్ని రోడ్లు చేస్తామని చెప్పి ఈ సందర్భం తెలియపరుచు ఇలాంటి దుర్మార్గ పనులు మరి ఇప్పటికన్నా అయిన పదాలు ఆపాలి నీ మీ తాలూకా నష్టాలుగా తెలుసు మీకు ఎలాగా ఓడిపోతారు వంద ఇరవై ఐదు వేలతో ఓడిపోయావు రాష్ట్రం ముప్పై వేలు ఓడినంత మాత్రం ఎట్టు బస్సులు కూడా మళ్ళీ ఓడిపోవడం కాయో అది ఎలాంటి ఇప్పటికైనా తగ్గించుకో మరి దేవుడు చూస్తాడు అన్నీ కూడా ఎట్టి బస్సులు కూడా నీకు ఏదో ఏ విధంగా మరి ఈ విధంగా ఆటంకాలు సృష్టిస్తే క్షమించరు రేపు రాబోయే ప్రజలు క్షమించరు అని చెప్పి మీ ద్వారా అయిన పథకం హెచ్చరిస్తూ నమస్కారం తెలుపుకుంటున్నాం జై జగన్ నమస్కారం